Chittoor జిల్లా సోమల మండలంలో శనివారం రాత్రి ఏనుగుల దాడిలో మృతి చెందిన రామకృష్ణరాజు కుటుంబానికి ఆదివారం రాత్రి అటవీ శాఖ తరపున 10 లక్షల చెక్కును టీడీపీ నాయకులు, అటవీ శాఖ అధికారులు అందజేశారు. బాధితులను పుంగనూరు రేంజర్ శ్రీరాములు, టీడీపీ మండల అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం నాయుడు తదితరులు పరామర్శించారు. ఎంఎంసీ చైర్మన్ శ్రీనివాసులు నాయుడు మాట్లాడుతూ రామకృష్ణంరాజు మృతిపై పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారని చెప్పారు. మంత్రి వెంటనే బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారన్నారు. ఏనుగుల దాడుల్లో ఇంకెవరు ప్రాణాలు పోకుండా రక్షణ కల్పించి మృతుని కుటుంబాన్ని ఆదుకోవాలని చిత్తూరు డిఎఫ్ఓ ఎస్ భరణిని స్థానికులు కోరారు. దాదాపు గత 3 సంవత్సరాలుగా ఏనుగుల గుంపుతో పంటల నష్టంతో పాటు రైతులు, పశువుల కాపర్లు ప్రాణాలు కోల్పోతున్నారని, తమకు ఏనుగుల బెడద ఎప్పుడు తీరుతుందని వారు ప్రశ్నించారు. 3 రోజులుగా రాంపల్లి బీట్, కొత్తూరు, పట్రపల్లి ప్రాంతాల్లో 16 ఏనుగుల గుంపు తిష్టవేసి రైతులను ఇబ్బందులు పెడుతున్నట్లు స్థానికులు వారికి వివరించారు. ఏనుగుల దాడులతో టమోటా, మామిడి, వరి పంటలు కోల్పోతున్నామని రైతులు వాపోయారు. ప్రభుత్వం అందించే నష్టపరిహారం చాలా మేరకు తక్కువని రైతులు పేర్కొన్నారు. ఇకనైనా ఏనుగుల బారి నుంచి రక్షణ కల్పిస్తూ అటవీ సిబ్బంది అందుబాటులో ఉండేలా చూడాలని వారు ఈ సందర్భంగా అధికారులను కోరారు. ఏనుగులు దాడి చేస్తున్న తీరు, అధికారులు తీసుకుంటున్న చర్యలపై డిఎఫ్ఓ భరణి ఆరా తీశారు. రైతులతో మాట్లాడారు. ఏనుగుల గుంపు సంచరించే అటవీ ప్రాంతాలను పరిశీలించారు. క్షేత్రస్థాయి సిబ్బంది నిరంతరం పర్యవేక్షణ చేయాలని, గ్రామాల్లో ఫారెస్ట్ అధికారులు, సిబ్బంది ఫోన్ నెంబర్లను బ్యానర్ల ద్వారా ఏర్పాటు చేసి వారికి సమాచారం అందించాలని ఈ సందర్భంగా ఆమె అధికారులకు సూచించారు. ఏనుగుల గుంపును తరలించేందుకు శిక్షణ పొందిన కుంకి ఏనుగులు తీసుకురావడం, ఏనుగులు రాకుండా భయపడేందుకు లైట్లు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు.